హాయ్ అండి, నమస్తే. మళ్ళీ శారీస్ వచ్చాయండి, కొత్త శారీస్. శ్రావణ మాసం కదా, మంచి బార్డర్ శారీస్ వచ్చాయన్నమాట. చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి చేయండి. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చూడండి శారీస్ ఎంత బాగుందో. బాటిల్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ బ్లౌజ్ అనమాట. మనకి ఇలా వచ్చిందండి శారీ అయితే. చాలా బాగున్నాయి శారీస్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి శారీ. క్వాలిటీ కూడా చాలా బాగుంది. చూడండి, బాటిల్ గ్రీన్ కలర్కి లైట్ వెయిట్ ఉంటుంది. టజిల్స్ ఇలా వస్తాయండి. పళ్ళు పాటు మనకి పళ్ళు ఇలా వస్తుంది, టజిల్స్ వస్తాయన్నమాట. బ్లౌజ్ చూడండి, కాంబినేషన్ ఎంత బాగుందో. మంచి క్వాలిటీతో బ్లౌజ్ వచ్చింది మనకి. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్. క్లాత్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయి. 750 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మంచి బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మనకి చూడటానికి రిచ్గా కూడా ఉంటుందన్నమాట. క్లాసీగా వచ్చినాయండి. క్లాత్ వైజ్ చాలా క్లాసీగా ఉంది చూడండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్లో బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది చూడండి. బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ చూపిస్తాను చూడండి. మంచి బ్రింజల్ కలర్ అండి. బ్రింజల్ కలర్కి ప్యారెట్ గ్రీన్ వచ్చింది చూడండి. 750 అండి. చాలా చాలా బాగుంది. మంచి గోల్డ్ కలర్ జెర్రీ వీవింగ్ వచ్చింది. మంచి ఫ్యాన్సీ లుక్ వస్తుంది అనమాట మనకి. మైసూర్ సిల్క్ టైప్ కనబడతాయండి ఈ చీరలు అయితే. చూడండి, క్లాత్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైస్, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి రెడ్ కలర్. రెడ్ కలర్ కూడా చాలా బాగుంది. రెడ్ కలర్కి ప్యారెట్ గ్రీన్ వచ్చింది చూడండి. రెడ్ కలర్ కూడా ప్యారెట్ గ్రీన్ ఎంత బాగుందో అసలు. చాలా బాగుందండి. Reasonable price. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ప్యారెట్ గ్రీన్లో చూడండి, టూ శారీస్ ఉన్నాయి. పింక్ కలర్లో టూ శారీస్ ఉన్నాయి. మనకు కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయి. Reasonable price. ఎంత బాగున్నాయి శారీస్ అయితే. స్మూత్గా ఉన్నాయి, చాలా క్లాసీగా ఉన్నాయి లుక్ కూడా. ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.